నాకెందుకండి?
నువ్వు బ్యాచిలరు కదా?
బ్యాచిలర్ని మా ఫ్రెండ్ రూమ్ లో హ్యాపీగా సెటిల్ అయిపోయాను, నో ప్రాబ్లం అండి.
అది కాదు, ముందు నువ్వు అర్జెంటుగా బయటకు రా.
అది కాదు మేడం, నేను చెప్పేది కొంచెం. Hello hello. ఓరి నాయను, ఈ గ్రేట్ మాల్ ఏంట్రా బాబు ఇలా ప్రాణం తీస్తోంది. ఇక్కడ ఆపారేంటండి?
మన ఏజెంట్ చూసిన ఇల్లు ఇదే.
ఇది ఇల్లా? మీకెవరో టోకరా ఇచ్చాడండి.
ఏ?
ఈ ఇల్లు వాస్తు బాగులేని కారణం వల్ల దీన్ని అమ్మేస్తున్నారటండి.
ఉన్నాయండి, మీరు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
మనం ఇంట్లో ఉంటున్నాం తెలిసి కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా అలా జబర్దస్తిగా వచ్చేయడమేనా? నువ్వు ఇక్కడే ఉండు, నీ వెళ్ళి అమ్మాయి సంగతి ఎందుకు కనుక్కొస్తా.
ఏమండి, మీరు ఆవిడతో దెబ్బలాడకండి.
నాకు వేరే పని ఏం లేదా? నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి కనుక్కొస్తా. నీకెందుకు రిస్కు, చిటికలో వెళ్ళి కనుక్కొస్తాను. You don't worry, నేను చూసుకుంటానుగా.
కానీ మనకు కావాలనుకున్నప్పుడు వాళ్ళు ఖాళీ చేయరేమో.
భలే వారే, ఎండి ప్రియ గారు అడగడం ఇంకెవరో కోన్ కిస్కో గొట్టంగారు కాదనవా? భలే వారే, నీ వెళ్ళి మేనేజ్ చేసేస్తాగా.
రాజు రా. పెళ్ళైన మగవాణ్ణి వలలో వేసుకున్నందుకు నీ పళ్ళు నేనే రాలగొట్టాలి.
మమత! అమ్మో, ఓ నాయను.
మమతా రాజు ఎక్కడ? మమతా రాజు ఎక్కడా? వంట చేయటం నేర్చుకోవాలి.
అరే, మీకు రాదా?
అయితే నీకు రాదా?
చాలాసార్లు ట్రై చేశాను, కానీ నాన్నగారు వచ్చి మేమింకా చాలా కాలం బ్రతకాలి, నువ్వు మాత్రం వంట చేయొద్దు అన్నారు.
ఈ మధ్యన సిగ్గుపట్టం కూడా ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఛీ, ఇదంతా కళ.
అంటే
అంటే దూరదేశానికి వెళ్ళిన ప్రియుడు రాక కోసం విరహంతో ఎదురు చూసేదని.
దయచేసి ఇంకెప్పుడు కాల్ చేసి డిస్టర్బ్ చేయకు. రాజ్, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? నన్ను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి నా ఎదురుగానే ఉన్నాడు. దయచేసి ఇంకెప్పుడు కాల్ చేసి డిస్టర్బ్ చేయకు. రాజ్, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
దాహం బాగా ఎక్కువగా ఉన్నట్టుందే, ఏంటి అదోలా ఉన్నారు?
ఏం లేదు.
దాహం తీరలేదా? మనుషుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాని మీద దాహం ఉంటుంది. కొందరికి అధికారం మీద, కొందరికి అంతస్తుల మీద, మరికొంతమందికి అమ్మాయిల మీద, ఇంకొంతమందికైతే అమ్మాయిలతో పాటు వాళ్ళ డబ్బు మీద కూడా.
నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లేదు.
మీ మనసులోది నా మాట రూపంలో బయటకొచ్చినందుకు కంగారు పడుతున్నారా?
నాకు అసలే తలకే నొప్పిగా ఉంది, డిస్టర్బ్ చేయకు.
తెలుసు, మీ జీవితానికి నేను పెద్ద తలనొప్పిగా తయారైన విషయం నాకు తెలుసు. అందుకే నన్నేదో ఒక విధంగా వదిలించుకోవాలని చూస్తున్నారు.
మమత, పిచ్చి పిచ్చిగా వాక్కు. నీకు నువ్వు ఏదేదో ఊహించుకొని నాకు మనశ్శాంతి లేకుండా చేయకు.
నాది ఊహ కాదు, కాబోయే వాస్తవాన్ని చెప్తున్నాను. మీ ఎండీ నాకు ఫోన్ చేసింది.
ఏం చెప్పింది?
ఎందుకంత షాక్ అయ్యారు? నేను వినకూడంది విన్నానా? మీ ఎండీ నాకు మొత్తం చెప్పింది. మీరు ఆమెతో మీకు పెళ్లి కాలేదని చెప్పిన అబద్ధం దగ్గర నుంచి ఆమెతో మీ పెళ్లి ప్రపోజల్ వరకు.
ఉద్యోగం చేయి జారిపోతుందేమో అని అలా అబద్ధం చెప్పాను. అంతకు మించి
అంతకు మించి మీ మనసులో ఆ అమ్మాయి మీద ఇంకేం లేదా? దాన్ని నన్ను నమ్మమంటారా?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం మాత్రం అదే. మా ఎండి మీద నాకు ఎలాంటి అభిప్రాయం లేదు.
ఆహా, చాలా గొప్ప యాక్టర్ మీరు. ఇంత చేసి ఇంకా ఎలా నటించగలుగుతున్నారండి?
అబ్బబ్బా మమత, ఊరికే నసబెట్టకు.
నాది నస. మీ ఎండి నాకు ఫోన్ చేసి రాజు నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పినప్పుడు నా గుండె ఎన్ని ముక్కలైందో మీకు తెలుసా? నా మనసును మీరు ఎంతగా గాయపరిచారో మీకు అర్థం కాదు. అలాగే మీరు మీ ఎండిని పెళ్లి చేసుకుని దాంతోనే ఊరేగండి, అదే కదా మీ ఉద్దేశం. ఇప్పుడు మీ నిజస్వరూపం ఏమిటో నాకు పూర్తిగా అర్థమైంది. పులికి పలహారం పెడితే అది పంజా విసరకుండా ఉంటుందా? పాముకు పాలు పోస్తే అది ఆ పాలను కూడా విషంగా మార్చేస్తుంది, అంతే తప్ప పడగెత్తకుండా ఉండదు. మీకు డబ్బు అంతస్తుల గురించి తప్ప అభిమానం ఆత్మీయతల గురించి అసలేమీ తెలీదు. ఎందుకంటే మీరు అనాథ కాబట్టి. మీకు ఓ తల్లో చెల్లో ఉండుంటే ప్రేమ ఆప్యాయతలంటే ఏమిటో అర్థం తెలిసొచ్చేది. మిమ్మల్ని నమ్మి మా నాన్న నన్ను మీ వెంట పంపినందుకు నన్ను బలిపశువు చేశారు.
Control your tongue. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా? నోటికొచ్చినట్టు కూసేయడమేనా? What you think of yourself? Hey, get lost. I said get lost. Hey,
ఉషా, నేను వెళ్ళిపోతున్నాను. ఎవ్వరికీ కనిపించినంత దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను.
నీకు చెప్పేంత దాని కాదు నేను. భార్యాభర్తలు అన్నాక ఏవో చిన్న చిన్న గొడవలు మామూలే. అన్నిటికీ ఆవేశపడితే ఎలా?
లేదు ఉషా, నాకైతే ఇప్పటికిప్పుడు చచ్చిపోవాలనుంది.
ఇలాంటి వాటికి చచ్చిపోతూ వెళ్తే లోకంలో ఆడజాతే ఉండదు వదినా.
నాకు తెలుసు ఉషా, పుట్టే ప్రతి ఆడపిల్ల ఎన్నో సమస్యలతో పుడుతుంది. ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అనే ఆంక్షల మధ్య పెరుగుతుంది. పెరిగి పెద్దదై పెళ్ళిడొచ్చాక ముక్కు మొహం తెలియని మొగాడితో ఓ పరా ఇంటికి వెళ్ళిపోతుంది. అందరి అజమాయిషిల్ని సహించి సర్దుకుపోతుంది. తను కని పెంచిన పిల్లలు పెద్దవారే రెక్కలొచ్చి తనకు దూరంగా వెళ్ళిపోతే దాన్ని కూడా సహిస్తుంది. కానీ తనలో సగభాగం అనుకున్న భర్త, తనతో పాటు 7 అడుగులు నడిచి నాది చరామి అన్న భర్త పరాయి వాడవుతున్నాడని తెలుసుకున్నప్పుడు, తనను నిర్లక్ష్యం చేసి చీకొట్టినప్పుడు ఆ భార్య మనసు ఎన్ని ముక్కలవుతుందో అనుభవించే వాళ్ళకే తెలుసు.
వదినా, నాకంతా తెలుసు. నువ్వు ఇప్పుడు ఎవరు ఏది చెప్పినా వినే పరిస్థితుల్లో లేవు. కానీ నాదొక చిన్న రిక్వెస్ట్. మా ఆయన ఎల్లుండి వస్తున్నారు. ఆయన వచ్చేంతవరకు ఆగు, ఆ తర్వాత నీ ఇష్టం.
అన్నయ్యతో చెప్పి నా సంసారాన్ని చక్కదిద్దాలనా?
తాళిముడి మెడల్లో పడ్డం కాదు, అవగాహన ముడి మనసులో పడాలి. అగ్నిహోత్రం చుట్టూ 7 అడుగులు నడవడం కాదు, ఆప్యాయతన సంసార బంధం చుట్టూ జీవితకాలం కలిసి నడవాలి. భార్యాభర్తల అనుబంధం ఎవరో వచ్చి అతికిస్తే అతకదు.
అలాంటప్పుడు ఎవరో వస్తారని, ఏదో చేస్తారని తెగిపోయిన తాడుని పట్టుకుని లాగడం దండగ ఉషా.
పెద్ద ఏనుగును కట్టిపడేసే తాడు కూడా చిన్న చిన్న పోగులతోనే తయారవుతుంది. మమతానుబంధాలనే చిన్న పోగులతోనే అనుమానం అనే పెద్ద ఏనుగుని కట్టిపడేయచ్చు. నువ్వు అనుకున్నట్లు అది తెగిన తాడు కాదు, లేనిపోని అపార్థాలతో మీకై మీరు బిగించుకుంటున్న ఉరితాడు.
నువ్వెన్నైనా చెప్పు ఉషా, నేనింతవరకు ఆయనకు పంచిన ప్రేమాభిమానాల్ని అంత నిర్లక్ష్యంగా చెరిపేసి ఆయన ఇంకొకరితో పెళ్లికి సిద్ధమయ్యాడంటే
మన కళ్ళెదురుగా కనపడేవే కొన్నిసార్లు నిజాలు కానప్పుడు మన చెవుల ద్వారా వినే దాంట్లో వాస్తవాలు ఎన్నుంటాయి? ఒకసారి ఆలోచిస్తే మంచిదేమో వదినా.
స్వయంగా ఆ ఎండీఏ నాతో చెప్పినప్పుడు ఇంకా ఏం ఆలోచించమంటావు ఉషా?
ఆయన కొట్టింది నా చంప మీద కాదు, ఆయన మీద నేనుంచిన నమ్మకం మీద.
ఆవేశం ఒక్కోసారి ఆలోచన చంపేస్తూ ఉంటుంది. అనుమానం వివేకాన్ని వెనక్కి నెట్టేస్తూ ఉంటుంది. అసలు అన్నయ్య అలా అబద్ధం చెప్పడం కారణం ఏమిటో ఒకసారి కనుక్కుంటే మంచిదేమో.
నిజం చెప్తాడన్న గ్యారంటీ ఏమిటి ఉషా?
అబద్ధం చెప్తాడని అనుమానం దేనికి? ఎదుటి వ్యక్తి వాదన అనుమానంతో వినటం కన్నా అసలు వినకపోవడమే మంచిది. నువ్వు స్థిమితంగా ఉండు వదినా. జరిగిందేమిటో అన్నయ్యని అడిగి నేను తెలుసుకుంటాను. ఆ తర్వాత నీకు ఏది మంచి కనిపిస్తే అలా చేయి. ఒక్కోసారి మన అవతల వైపు నుంచి కూడా ఆలోచిస్తే జీవితకాలం చేసే తప్పు నుండి మనం తప్పుకోవచ్చు. సరేనా? లోపలికి రా. రా.
ఈయనేంటి తాపీగా చదువుకుంటున్నాడు? మమత అడ్రస్ తెలుసుకుంటే నన్నేమైనా తప్పుపడతాడా? పోనీ అడిగి చూద్దాం. నమస్తే అంకుల్.
ఓ మీరా, కూర్చోండి.
ఇల్లంతా బోసిపోయినట్టుంది. ముందున్న కళాకాంతులు ఇప్పుడు అసలు కనపట్లేదే.
అవన్నీ మా మమతతో పాటే వెళ్ళిపోయాయి. కాఫీ తీసుకుంటారా?
అబే, ఇప్పుడు అవన్నీ ఏం అక్కర్లేదు. అసలు మీకు కాలక్షేపం అవటం కూడా చాలా ఇబ్బందిగా ఉన్నట్టుంది కదూ?
తప్పదు కదా. లైబ్రరీ, గుడి, పురాణ కాలక్షేపం, ఏదో కాలాన్ని ఇలా నెట్టుకొస్తున్నా.
మీకు ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను మంచి కంపెనీలో మీకు ఏదైనా పార్ట్ టైం ఉద్యోగం చూస్తాను.
మీ అభిమానానికి thanks, కానీ నాకు ఆలోచన లేదు. ఏదో ఇలా జరిగిపోతే చాలు. మా చిన్నమ్మాయిని ఒక ఇంటిదాన్ని చేయాల్సిన బాధ్యత ఒకటి ఇంకా మిగిలిపోయింది. అది కాస్త అయిందనిపించాక మా మమత పిల్లల్ని ఆడిస్తూ నా శేష జీవితాన్ని గడిపేయాలనుకుంటున్నా.
మమత అంటే గుర్తుకొచ్చింది, తను ఇప్పుడు మీకు లెటర్స్ రాయటం కానీ ఫోన్ చేయటం కానీ చేయట్లేదా?
లేదు బాబు, అది లెటర్స్ రాసినా ఇక్కడ చింపేస్తారు, ఫోన్ చేసినా నా దాకా రాదు. ఆ మాత్రం దానికి దేనికని నేనే రాయొద్దన్నా.
అలాగా పాపం, అంత కష్టపడుతూ పాపం చిట్ట చివరికి మమతకు చెప్పుకోవటానికి తనకంటూ ఓ మనిషి లేకపోయాడా?
ఏమిటి మీరంటోంది?
ఓ సారీ, ఇవన్నీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్. మా కంపెనీలో పనిచేసిన సిన్సియర్ వర్కర్ మమత. ఏదో అభిమానం కొద్దీ నోరు జారాను.
అసలు విషయం ఏమిటో వివరంగా చెప్పండి.
ఓకే, కన్న తండ్రిగా కూతురు విషయాలు తెలియటం మీకు మంచిదే. లాస్ట్ వీక్ మా ఫ్రెండ్ ఒకడు హైదరాబాద్కి షాపింగ్ అని వెళ్తే అక్కడ సూపర్ మార్కెట్ దగ్గర మమత కనపడిందంట.
ఏమైనా చెప్పిందా?
ఏం చెప్పమంటారు, నాకేం నోరు రావట్లేదు. మాసిన బట్టలతో మమత చాలా దీనంగా కనపడిందంట.
మొదట మావాడు కూడా గుర్తుపట్టలేదట. పలకరిస్తే బావురుమందంట. ఆ రాజు అసలు ఇంటికి కూడా రావట్లేదట, అసలు పట్టించుకోవట్లేదట.
నిజమా? ఇంత జరుగుతున్నా మమత కనీసం నాకు చెప్పను కూడా లేదు.
తన విషయం తెలిసిందే కదండి, కాస్త ఆత్మాభిమానం ఎక్కువ. చెప్తే మీరు బాధపడతారేమోనని చెప్పకుండా పోయి ఉండొచ్చు.
మీ ఫ్రెండుకు మమత తన అడ్రస్ ఏమైనా ఇచ్చిందా?
ఇవ్వలేదట. షాక్లో వాడు ఆ సంగతే మర్చిపోయాడట. ఈసారి మమత కనపడితే మన కంపెనీలోనే ఉద్యోగం ఇస్తానని చెప్పమన్నాను. మీకు అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
మా దూర బంధువు ఒక ఆయన ఉంటే ఏదైనా అవసరం ఉంటే ఆయన కలవమన్నా.
అతన్ని అడిగితే అన్ని విషయాలు తెలుస్తాయేమో.
నిజమే, అతన్ని వెళ్ళి కలవాలి. పరిస్థితి ఏమిటో తెలిస్తే తప్ప నా మనసు కుదుట పడేలా లేదు. వెంటనే బయలుదేరుతున్నా.
పదండి, ఎలాగో ఆ ఊళ్ళో నాకు పనుంది, మీతో తోడుగా వచ్చినట్టు ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళి మీ బట్టలు సర్దుకునండి.
అలాగే బాబు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఓ ఎండి గారా, నమస్తే.
<laughs> నమస్తే.
అరే మీరా? మీరెందుకు వచ్చారు?
ఒసే, మీరెందుకు వచ్చారని కాదే, మీరెప్పుడొచ్చారు అనాలి.
సర్లే.
ఇక మీరు మా ఇంటికి రారేమో అనుకున్నాను.
అవేం మాటలండి?
అంతే కదండి, మమతా రాజుగారితో వెళ్ళిపోయాక మీరు మా మీద మరీ సీతకొను వేశారు.
అదేం లేదు, మమత లేకుంటే మీరంత లేరా? మీరన్నా పింకీ అన్నా నాకు చాలా ఇష్టం.
నిజంగానా? పింకీ, వెళ్ళి ఎండి గారికి మంచి కాఫీ తీసుకురా.
కాఫీ వద్దు, టీ తెస్తా. టీ అయితే ఎంచక్కా నేను తాగొచ్చుగా.
ఇప్పుడు అలాంటివి ఏమీ అక్కర్లేదు కానీ. అవును, మీరేంటి ఇలా చిక్కిపోయారు?
ఇప్పుడు అక్కయ్య లేదుగా, అందుకే ఇలా అయిపోయింది. అక్కయ్య ఉంటే పొద్దస్మాను తిడుతూ అమ్మ బలంగా సంతోషంగా ఉండేది.
ఒసేయ్, నువ్వు నోరు మోస్తావా?
అయినా మమత అక్కడ బాగుపడిందే ఉంది.
ఏమిటేమిటి, మమత ఎక్కడుందో ఎలా ఉందో మీకు తెలుసా?
ఏదో గాలివార్త అందింది. ఆ రాజుగాడు పెట్టే బాధలు తట్టుకోలేక అక్కడ ఉండలేక ఇక్కడికి రాలేక తన కన్నీళ్లను దిగమింగుతోంది.
అలాగా, దానికి తగిన శాస్తి జరిగింది. ఆ దరిద్ర కొట్టు ముఖానికి సుఖపడే రాత కూడానా?
అందుకే నేను మీ ఆయన కలిసి మమత కోసం వెళ్తున్నాం.
వెళ్ళి మళ్ళీ దాన్ని కొంపలో దింపుతారా ఏమిటి?
మీకు ఆ భయం అక్కర్లేదు. మా కంపెనీలోనే ఏదో ఒక ఉద్యోగం ఇద్దాం అనుకుంటున్నాను.
చూస్తుంటే ఎండి గారికి ఆ మమత మీద ప్రేమ చచ్చినట్టు లేదే.
ప్రేమ దోమ. భ్రమరాంబ గారు, నా మనసులో మాట చెప్పమంటారా? మీకు మమత మీద కడుపులో ఎంత కుళ్ళుందో నా మనసులో అంత కక్షుంది. నన్ను కాదని వెళ్ళిన తన జీవితంతో మీకన్నా ఎక్కువగా ఆడుకోవాలనుంది.
అబ్బా, నోట్లో పంచదార పోసినంత ఆనందంగా ఉంది. మీకెందుకు, మీరలా ఉండండి. ఆ మమతని రాజుగాడి నుండి విడగొట్టి మీకు అప్పచెప్తాను. ఆ తర్వాత దాని బ్రతుకు కుక్కల చింపిన విస్తరి కావాలి.
నిజంగానా? నిజంగా నాకు మమతను అప్పగిస్తారా?
ఈ భ్రమరాంబ మాటిస్తే అచ్చు గుద్దినట్లే. కానీ దీనివల్ల నాకేంటి లాభం?
ఏం కావాలో అడగండి.
నువ్వెక్కడ ఒప్పుకుంటావులే బాబు.
అబ్బే, ఏం మొహమాటం లేకుండా అడిగేయండి.
మా పింకీని పెళ్లి చేసుకుంటారా?
పెళ్ళా?
మా పింకీకి మీరంటే పిచ్చి ప్రాణం, మీకా మమతంటే పిచ్చి కోపం, నాకా మమతంటే అసహ్యం. మా నిద్దరి మాట ఒకటైతే మీకా మమత మీద కక్ష తీరుతుంది, మా పింకీ ఆశ నెరవేరుతుంది.
పెళ్ళి అది సరే, తర్వాత చూద్దాం.
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా అప్పటికప్పుడు అయ్యిందనిపిస్తేనే అయినట్టు. నా మనశ్శాంతి కోసం ఓ పసుపు తాడు దాని మెళ్ళో పడేశారనుకోండి, నాకు తృప్తిగా ఉంటుంది. ఆ మమత బ్రతుకు నట్టేట్లో ముంచడానికి ఒకరికొకరు ఆసరాగా ఉంటాం.
టీ తీసుకోండి.
టీ ఏంటి ఇంత చల్లగా ఉంది?
టీ వేడిగానే ఉండేది, తెస్తుంటే దాంట్లో ఈగ పడింది. అది బయటికి ఈదుకుంటూ వెళ్ళేదాకా ఆగి అప్పుడు తెచ్చాను. తాగండి. ఈగ వెళ్ళిపోయింది, నిజంగా వెళ్ళిపోయింది. మా అమ్మ మీదొట్టు.
ఇంకేం తాగుతాం?
ఒక్క నిమిషం బాబు. బాబు.